నెల్లూరు సింగ్ కాలనీ వాసుల చిరకాల స్వప్నం నెరవేరింది అపరిష్కృతంగా ఉన్న వారి ఇంటి పట్టాల సమస్యను మంత్రి నారాయణ పరిష్కరించడంతో కాలనీలో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి నారాయణ కాలనీకి రాగానే మహిళలు మంగళహారతులు పట్టి పూలవర్షం కురిపించి తమ అభిమానాన్ని చాటుకున్నారు గుమ్మడికాయలతో దిష్టి తీసి తమ నేతకు కృతజ్ఞతలు తెలిపారు థాంక్యూ నారాయణ సార్ అంటూ ప్లకార్డులు పట్టుకుని జేజేలు కొట్టారు కాలనీ పండితులు మంత్రిని వేదాశీర్వచనాలతో దీవించారు మంత్రి నారాయణ స్వయంగా ఇంటింటికి వెళ్లి శుభవార్తను తెలియజేయడంతో కుటుంబాలలో వెలుగులు నిండాయి తమ సమస్యను పరిష్కరించిన మంత్రికి ఆజన్మాంతం రుణపడి ఉంటామని కాలనీ వాసులు ముక్తకంఠంతో తెలిపారు అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ వైఎస్ఆర్ సిపి మోసపూరిత రాజకీయాలకు పాల్పడిందని ఎన్నికల్లో లబ్ధి కోసం భగత్ సింగ్ కాలనీలో చెల్లని పట్టాలు ఇచ్చిందని విమర్శించారు లోన్ కోసం వెళ్లిన కాలనీ వాసులకు బ్యాంకర్లు ఈ విషయానికి చెప్పడంతో వారి ఆవేదన తన దృష్టికి వచ్చిందని తెలిపారు శాశ్వత పట్టాలు ఇప్పిస్తానని ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు ఇరిగేషన్ రెవెన్యూ శాఖలను సమన్వయపరిచి సమస్యకు పరిష్కారం చూపినట్లు ఆయన వివరించారు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికీ పార్టీలతో సంబంధం లేకుండా న్యాయం చేస్తామని ఆయన స్పష్టం చేశారు టీడీపీ అంటేనే చేతల ప్రభుత్వమని మరోసారి రుజువైందని ఆయన అన్నారు ఈ సమస్యకు పరిష్కారం చూపిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు త్వరలోనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా పట్టాల పంపిణీ జరుగుతుందని ఆయన వెల్లడించారు అందరూ చక్కగా రేకులు బిల్డింగ్ ఏదో ఒకటి పెట్టుకొని ఉన్నారు అయితే ఎంతో కాలం నుంచి వాళ్ళు పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు ఎవరైనా వాళ్ళ సొంత ఇల్లు అంటూ ఉండాలని కోరుకుంటారు అయితే గత ప్రభుత్వం వాళ్ళకు ఒక కాగితం ఇచ్చింది అది ఒక చిత్తు కాగితమే అంటే మీరు ఇక్కడ ఉంటున్నారని ఇచ్చారు అయితే వాళ్ళకి చెప్పడం ఏంటంటే మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పారు అలా మోసం చెబుతూ ప్రజలని ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ఒక కాగితం ఇచ్చి నివాసం అని చెప్పి వాళ్ళకి పట్టాలు ఇచ్చారు వాళ్ళు కొందరు బ్యాంకులు తీసుకుపోయారు బ్యాంకులు తీసుకుపోతే ఇది పట్టా కాదు చల్లదన్నారట ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు నేను ఇక్కడికి వచ్చా ఇక్కడ వీధి వీధి తిరిగా నా దగ్గరకు వాళ్ళ కాగితం తీసుకొచ్చి సార్ ఇది పట్టా అని ఇచ్చారు ఇది పట్టా కాదంట చూడండి అని దాంట్లో నివాస నివాసం ఉంటున్నారు ఇచ్చారు అయితే వాళ్ళందరూ మాకు పట్టాలు ఇప్పించుకుని అడిగారు ఆ రోజు ఒకటే మాట చెప్పా ఎలక్షన్ అయ్యి ప్రభుత్వం వస్తే అధికారులు తీసుకొచ్చి మీ భగవత్ సింగ్ కాలంలో కూర్చొని పెడతాను మీ సమక్షంలోనే డిస్కస్ చేస్తాను ఎంతవరకు చేయగలనో అంతవరకు నేను చేస్తానన్నాను ఎందుకంటే విషయం తెలియకుండా స్టడీ చేయకుండా నేను మాట ఇవ్వటం నాకు ఇష్టం ఉండదు చేయగలిగితే చేస్తానని చెప్పటం లేకుంటే లేదని చెప్పటం అందుకని స్టడీ చేస్తాను అధికారులను తీసుకొచ్చి కూర్చొని పెడతానన్నా మొన్న మార్చిలో మార్చి ఒకటో తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని రెవెన్యూ వాళ్ళని ఇరిగేషన్ వాళ్ళని మున్సిపల్ శాఖ అందరూ తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెట్టాను కూర్చొని పెట్టి డిస్కస్ చేసి వీళ్ళకి పట్టాలు ఇవ్వాలంటే ఉన్న హర్దిల్స్ ఏంది ఏం చేయాలి చెప్పమంటే ఇది క్యాబినెట్ దాకా పోవాలా క్యాబినెట్లో అప్రూవల్ ఇవ్వాల్సిందే కలెక్టర్ హోదాలో నేను ఇచ్చే అధికారం లేదని కలెక్టర్ చెప్పారు పట్టాలు ఇవ్వాలంటే దీనికి భగవత్ సింగ్ కాలనీకి పట్టాలు ఇవ్వాలంటే కలెక్టర్ హోదాలో నేను ఇవ్వలేనండి కేబినెట్కి తీసిపోయి క్యాబినెట్లో అప్రూవ్ కావాలంటే దాని మీద ఎక్సైజ్ చేసి అటు రెవెన్యూ శాఖ అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు మంత్రులతో అధికారులతో మాట్లాడి వీళ్ళందరి దగ్గర చేయించి ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ పంపించి నిన్న ఉదయం అప్రూవల్ చేయించి నిన్న క్యాబినెట్లో పెట్టి శాంక్షన్ చేయించాం వీళ్ళందరికీ దాదాపు పద్నాలుగు వందల మంది పద్నాలుగు వందల మంది ఉండారు పద్నాలుగు వందల మంది కంటే ఈ యొక్క కాలనీలు ఏదైతే ఇది దాదాపు ముప్పై ఎకరాల స్థలం ముప్పై పాయింట్ సంథింగ్ ఈ ముప్పై ఎకరాల సంథింగ్లు ఎంతమంది ఉంటే ఎంతమంది అది పద్నాలుగు వందల పదిహేను వందల పదహారు వందలు కాదు అందరికీ పట్టాలు ఇస్తారు ఎందుకంటే ఒకసారి క్యాబినెట్లు అయితే ఇంకా అయిపోయినట్టు ఎందుకంటే క్యాబినెట్ అనేది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగే మంత్రుల సమావేశం దట్ ఈస్ అల్టిమేట్ బాడీ దాంట్లో అయిపోయింది కాబట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వటమే మిగిలిపోయింది అది రేపు ఎల్లుండి ఇచ్చేయచ్చు కానీ ముఖ్యమంత్రి గారి చేతుల మీదే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిలిచి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదే వచ్చే నెలలో వచ్చే నెలలో మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ పట్టాలు ఇస్తాం